చాలా గొప్పగా ఉంది. హలో మంగళగిరి మా చలో పిఠాపురం అనేది దాన్ని స్లోగన్తో పోస్టర్లు రిలీజ్ చేసాం. అలాగే బస్సులు ఏర్పాటు చేసాం. అలాగే దాదాపు రెండు వందల కార్లు మంగళగిరి నుంచి వస్తూ ఉన్నాయి. దేనికంటే ఒక పండుగ మేము అంటే భయపడుతున్నాం మేము, అంటే మీరు అందుబాటులో ముందలే వచ్చేయండి, ఇబ్బంది పడతారు, సాధ్యమైతే పెద్దవాళ్ళని తగ్గించుకోండి అన్నా కానీ వాళ్ళు స్వతంత్రంగా మేము లేదు మేము రావాల్సిందే అని చెప్పి దాదాపు బస్సులు చాలా పెట్టాం. అలాగే రెండు వందల కార్లు వస్తున్నాయి. అంటే అందరికి కూడా మేము ఇప్పుడు అకామిడేషన్ అవన్నీ చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది కలగకోకుండా మంగళగిరి ప్రత్యేకంగా ఏంటంటే మా అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఇల్లు ఆయన ఆఫీసు అంతా కూడా మంగళగిరిలోనే ఉంది. మంగళగిరి వాసి ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారు, అది మా అదృష్టం. దానికి తగ్గకోకుండా ఏదైతే మంగళగిరి ప్రతిసారి ఎప్పుడు ముందుంటుందో అట్లాగే ప్రత్యేకంగా ఈసారి కూడా మా జిల్లాలో కాదు మా బెల్ట్లో అంతా కూడా మంగళగిరి ముందుండి ప్రతి కార్యక్రమం కూడా ప్రజలు, సైని జన సైనికులు, వీర మహిళలు, దాంతోపాటు ప్రతి ఒక్కళ్ళు బాధ్యత. ఫుడ్ కమిటీలో ఉన్నారు, మా మంగళగిరి కాన్స్టిట్యున్సీ మిగతా కమిటీలో ఉన్నారు, అన్ని కమిటీల్లో కూడా వాళ్ళని బాధ్యత వహించి మనం చేస్తున్నాం. మంగళగిరి తప్పకుండా ముందుంటుందని చెప్పి చెప్తాను.